మంగళవారం స్థానిక కలెక్టరేట్ వశిష్ఠ సమావేశ మందిరంలో జిల్లా జాయింట్ కలెక్టర్ సివి ప్రవీణ్ ఆదిత్య సర్వే అధికారులతో సమావేశమై పలు అంశాలపై సమీక్షించారు. ఈ సందర్భంగా జిల్లా జాయింట్ కలెక్టర్ మాట్లాడుతూ నేషనల్ హైవేస్ భూసేకరణలో భాగంగా ఆయా భూముల్లో ఉన్న ఇళ్లు, షెడ్లు, చెట్లు వంటి వాటిని ఖచ్చితంగా లెక్కించాలన్నారు. భూసేకరణలో భాగంగా ఎన్యుమరేషన్ నిర్వహించేందుకు టీంలను ఏర్పాటు చేయడం జరిగిందని, టీంలో ఇచ్చిన రిపోర్టులను తిరిగి తనిఖీ చేసేందుకు మరొక టీంలను ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. ఆకివీడు, ఉండి, కాళ్ల, భీమవరం, పాలకొల్లు, పాలకోడేరు, వీరవాసరం మండలాల్లో భూసేకరణ పనులు జరుగుతున్నాయన్నారు. సర్వేపై అందుతున్న ఫిర్యాదులను సకాలంలో పూర్తి చేయాలని ఆదేశించారు. మనం చేసే పనిలో ప్రజల నమ్మకం కోల్పోకూడదని సూచించారు. ఎఫ్లైన్ సబ్ డివిజన్ పీజీఆర్ఎస్ సర్వేలను సకాలంలో పూర్తి చేయాలన్నారు. 22A కేసులను కూడా త్వరగా పరిష్కరించాలని ఆర్డీఓలను, రెవెన్యూ అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ కె శ్రీనివాసరాజు, జిల్లా సర్వే అధికారి కె జాష్వా, జిల్లా ఆర్ఎన్బి అధికారి S Lokeswararao, collectorate land superintendent CH Ravikumar, deputy survey అధికారులు, మండల సర్వేలు అధికారులు పాల్గొన్నారు.
Spending with surveyors in doing the subdivision work properly. Especially Bhimavaram headquarters మండల్లో are నరసాపురంలో సర్వే సబ్ డివిజన్ వర్క్ని మీరు ప్రాపర్గా అటెండ్ చేసి ఆల్ 22A కేసెస్కి సంబంధించిన 225 కేసెస్ ఉంది మన దగ్గర. అన్నిటికీ you should be confident in saying that, sir, నా మండలంలో 22A cases సంబంధించి కానీ, ఆర్ఓఆర్ కేసెస్ సంబంధించి కానీ, survey sub division work, survey maps, FMB preparation, F line petitions ఏమీ నా దగ్గర పెండింగ్ లేదు అని మీరు ఎవరైనా చెప్పగలుగుతారా? Anyone can raise your hand and say that, sir, నా మండలంలో ప్రెసెంట్ నడుస్తున్న 22, బట్ నేను రివ్యూ చేయట్లేదు, నేను అవకాశం ఇస్తున్నాను ఇప్పుడు, because this work is not dependent on any other person. మీరు సర్వే వెళ్తున్నప్పటికీ మీరు నోటీస్ ఇచ్చి ఇద్దరు రైతుల్ని పిలిపించుకుని మీరు సర్వే బౌండరీ ఫిక్స్ చేయడానికి ల్యాండ్ అక్కడే కదా ఉండడానికి నాకు రీజన్స్ ఏమి ఉండకూడదు. First of all SD record prepare చేసిన దానికి, ఎఫ్ లైన్ పెటిషన్స్ క్లోజ్ చేసిన వాటికి కూడా ఎటువంటి కంప్లైంట్స్ కానీ నాకు రాకూడదు. నాకు చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి సర్వే డిపార్ట్మెంట్లో. విలేజ్ సర్వేలు వచ్చేసి నాకు అసలు నా మాట వినట్లేదు. ఫేక్ కంప్లైంట్స్ ఉండొచ్చు, జెన్యున్ కంప్లైంట్స్ ఉండొచ్చు, డజంట్ మ్యాటర్. మీరు మీ వర్క్ని పూర్తి చేయండి, అంతే. అర్థమైందా? ఆన్ that basis ఇప్పుడు I see beyond ఎస్ఎల్ఏలో ఒక 14 కేసెస్ మనకి ఎఫ్లైన్ రిపోర్ట్స్ ఉన్నాయి. ఎస్పెషలీ మనకి మొగత్తూరు, నర్సాపురం డివిజన్లోనే ఎనిమిది ఉన్నాయి. తాడేపల్లిగూడెం డివిజన్లో, సారీ, నర్సాపురంలో ఐదు ఉన్నాయి, తాడేపల్లిగూడెం ప్రాబ్లం ఏంటి? అత్తిలి సర్వేయర్ ఎవరు?
సర్వే లాగిన్ క్లోజ్ చేశాం సార్. మన పీటీ గారు రీసెంట్గా రిటైర్ అయ్యారు సార్. 2 మంత్స్. ఇంకా పీటీ గారు ఎవరు క్లోజ్ చేయలేదు సార్. డిజిటల్ సైన్ ఏమో పెండింగ్
ఎవరిది డిజిటల్ సైన్ పెండింగ్?
పీటీ గారు సార్.